స్వాగతం. ఇది Faithline Media Works. ప్రపంచ క్రైస్తవ సంఘానికి సంబంధించిన తాజా వార్తలు, విశ్వాసగాథలు మీ ముందుకు తెస్తున్నాం. ప్రపంచ క్రైస్తవ వార్తలు. ఇరాక్లోని మోసూల్లో డెబ్బై క్రైస్తవ కుటుంబాలు మాత్రమే మిగిలాయి. నైజీరియాలో బోకోహరం దాడి, నలుగురు క్రైస్తవుల హతం, ఒక చర్చ్ ధ్వంసం. పాకిస్తాన్లో పాస్టర్ కమ్రాన్ నాజ్పై హత్యాయత్నం. అక్టోబర్ రెండు గార్డియన్ ఏంజల్స్ స్మారక దినం. యుఎస్ క్యాథలిక్ బిషప్ అధ్యక్షుడి పిలుపు. చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో మొదటి మహిళా ఆర్చ్ బిషప్ అవకాశం. అమెరికా చర్చిలు ఇజ్రాయెల్కు సంఘీభావం. Cancel Netflix social media trend. Colorado రాష్ట్రంలో క్యాథలిక్ ప్రీకే పాఠశాల తీర్పు. మిడిల్ ఈస్ట్లో అతిపెద్ద చర్చ్. కోపెన్ హగేన్లో అత్యంత చిన్న చర్చ్. స్లోవేకియాలో రాజ్యాంగ సవరణ. ఉత్తర కొరియాలో రెండు సంవత్సరాల చిన్నారికి జీవితకాల జైలు శిక్ష. ఇంకా భారత క్రైస్తవ వార్తలు. ఢిల్లీలో గాంధీ జయంతి సందర్భంగా ఏడు వందల మంది క్రైస్తవుల ఐక్య ప్రార్థనలో పాల్గొన్నారు. మధ్యప్రదేశ్ హైకోర్టు తిరస్కరించిన క్రైస్తవ సమావేశానికి అనుమతి ఇచ్చింది. ఛత్తీస్గఢ్లో హౌస్ చర్చిలపై ఆంక్షలు, పాస్టర్లు నిర్బంధం. పంజాబ్లో రెండు వందలకు పైగా పాస్టర్లు ఐక్యత సమావేశం. అనేక రాష్ట్రాల్లో ఆరాధన స్వేచ్ఛపై ఆందోళనలు కొనసాగుతున్నాయి. మొదటి వార్తలోకి వెళ్తే, ఇరాక్ మోసుల్లో క్రైస్తవుల సంఖ్య తగ్గింపు. ఒకప్పుడు మోసుల్లో యాభై వేల కంటే ఎక్కువగా క్రైస్తవ కుటుంబాలు ఉండేవి. ప్రస్తుతం కేవలం డెబ్బై కుటుంబాలు మాత్రమే మిగిలి ఉన్నారు. యుద్ధాలు, హింస, మత వివక్ష కారణంగా ఈ సంఖ్య తగ్గింది అని చెబుతున్నారు. ఐఎస్ఐఎస్ ఆక్రమణ తర్వాత అనేక కుటుంబాలు వలస వెళ్లాయి. చర్చిలు, పాఠశాలలు మూతపడడంతో సమాజం బలహీనపడింది. క్రైస్తవులు పునరాగమనాన్ని అంతర్జాతీయ సంఘాలు సహకారం అవసరమని తెలియజేస్తున్నారు. నైజీరియాలో బోకోహారం దాడి. అడమవా రాష్ట్రంలో ఒక క్రైస్తవ గ్రామంపై దాడి జరిగింది. ఉగ్రవాదులు నలుగురు క్రైస్తవులను హత్య చేశారు. ఒక చర్చిని పూర్తిగా ధ్వంసం చేశారు. స్థానిక గ్రామస్తులు భయంతో ప్రాంతం విడిచి వెళ్లారు. ఇంటర్నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ నివేదికలు ఈ ఘటనను ధృవీకరించాయి. ప్రభుత్వం క్రైస్తవులకు రక్షణ కల్పించాలని పిలుపునిచ్చారు. పాకిస్తాన్లో ఒక పాస్టర్పై హత్యాయత్నం. పాస్టర్ కమ్రన్ నాజ్పై సెప్టెంబర్ ఇరవై ఒకటిన దాడి జరిగింది. ఇస్లామాబాద్లో మోటార్ సైకిల్పై వచ్చిన ఇద్దరు కాల్పులు జరిపారు. పాస్టర్ కాలికి గాయమై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పాస్టర్కు పూర్వం నుంచే బెదిరింపులు ఉన్నాయని సమాచారం. ఆఫ్ఘన్ శరణార్థుల మధ్య సువార్త ప్రకటించారని ఆరోపణ ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. హోలీ గార్డియన్ ఏంజల్స్ స్మారకోత్సవం అక్టోబర్ రెండున ఈ వేడుక ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నారు. దేవుడు కాపరి దూతలను మనకు రక్షకులుగా నియమించాడని విశ్వాసం ఉంది. పదహారు వందల ఏడులో ఐదవ పోప్ పాల్ ఈ పండుగను ప్రారంభించారు. పదహారు వందల డెబ్బైలో పదవ పోప్ క్లైమెంట్ అక్టోబర్ రెండున అధికారికంగా నిర్ణయించారు. చర్చిల్లో ప్రార్థనలు, మాసులు నిర్వహించబడ్డాయి. పిల్లలకు దూతల రక్షణ గురించి బోధించబడింది. యుఎస్ క్యాథలిక్ బిషప్ అధ్యక్షుడు టిమోతి బ్రోగ్లియో పిలుపునిచ్చారు. ప్రతి వ్యక్తిలో క్రీస్తుని చూడాలి అని సూచించారు. రాజకీయ హింసను తిరస్కరించాలని అమెరికన్లను కోరారు. ప్రేమ, దయ, క్షమతో జీవించాలని ఆయన ఉద్బోధించారు. చర్చిలు ఈ సందేశాన్ని విస్తృతంగా పంచుకుంటున్నాయి. క్రైస్తవ విలువలను సమాజంలో నిలబెట్టాలని పిలుపునిచ్చారు.
అక్టోబర్ మూడున చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో చార్లెస్ రాజు మరియు ప్రధానమంత్రి కిర్ స్టార్మర్ సమ్మతితో సారా ముల్లాలి నూట ఆరవ ఆర్చ్ బిషప్ ఆఫ్ కాంటెంపరీగా నియమితులయ్యారు. ఇది చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ చరిత్రలో మహిళా ఆర్చ్ బిషప్ గా తొలి నియామకం. ముల్లాలి ప్రస్తుతం లండన్ బిషప్ లో పనిచేస్తున్నారు. సారా ముల్లాలి వయసు అరవై మూడు సంవత్సరాలు. పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది సంవత్సరాల తరువాత చరిత్రలో తొలి మహిళా ఆర్చ్ బిషప్ గా నియమితులయ్యారు. ఆమె రెండు వేల పద్దెనిమిదిలో లండన్లో బిషప్ గా ఎన్హెచ్ఎస్ లో చీఫ్ నర్సింగ్ ఆఫీసర్ గా కూడా పనిచేశారు. ముల్లాలి సమానత్వం, సంరక్షణ మరియు సమాజ సేవలో నిబద్ధత కలిగి ఉన్నారు. ముల్లాలి ఆర్చ్ బిషప్ గా నియమితులైన తరువాత ఆమెకు లైంగికత, లింగ గుర్తింపు మరియు ఇతర సమానత్వ అంశాలపై సమతుల్యత సాధించడం మరియు చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్లో అంతర్గత విభజనలను పరిష్కరించడం వంటి సవాళ్లను ఎదుర్కోబోతున్నారు. ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికాలో అనేక చర్చిలు ప్రత్యేకంగా ప్రార్థనలు నిర్వహించాయి. ఇజ్రాయెల్కు సంఘీభావం ప్రకటించారు. యుద్ధం మరియు హింస మధ్య శాంతి కోసం ప్రార్థనలు చేశారు. క్రైస్తవ నాయకులు జెరూసలేం కోసం ప్రార్థించారు. అనేక మంది విశ్వాసులు ఆన్లైన్లో ఐక్యత సందేశాలను పంపించారు. మానవిక సహాయం అందించడానికి ప్రణాళికలను రూపొందించారు. క్యాన్సిల్ నెట్ఫ్లిక్స్ సోషల్ మీడియాలో ట్రెండ్. క్యాన్సిల్ నెట్ఫ్లిక్స్ అనే ట్రెండ్ సోషల్ మీడియాలో ఆకస్మికంగా ప్రబలుతుంది. ఈ ట్రెండ్ నెట్ఫ్లిక్స్ యొక్క కొన్ని కార్యక్రమాలపై విమర్శల కారణంగా ప్రారంభమైంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ ట్రెండ్ విస్తరిస్తుంది. ఈ ట్రెండ్ వినోద రంగంలో సమాజంలో మార్పులపై చర్చలకు దారితీస్తుంది. సోషల్ మీడియా వేదికగా వినోద రంగంలో మార్పులపై చర్చలు జరుగుతున్నాయి. ఎలాన్ మస్క్ తన నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ కూడా రద్దు చేసుకున్నారు. ఆయన తన ఫాలోవర్స్ కూడా నెట్ఫ్లిక్స్ ను రద్దు చేయమని పిలుపునిచ్చారు. మస్క్ అభిప్రాయంలో నెట్ఫ్లిక్స్ పిల్లల షోలో ట్రాన్స్జెండర్ పాత్రలను ప్రోత్సహిస్తుందని ఆరోపించారు. ఈ కంటెంట్ పిల్లలపై ప్రతికూల ప్రభావం చూపుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. మస్క్ ప్రభావం ఈ ప్రచారం తర్వాత నెట్ఫ్లిక్స్ షేర్ మార్కెట్ విలువలో భారీ పతనం చోటు చేసుకుంది. కొన్ని నివేదికల ప్రకారం కంపెనీ పదిహేను మిలియన్ల వరకు మార్కెట్ విలువ కోల్పోయింది అని అంచనా. ఎలాన్ మస్క్ ప్రధానంగా డెడ్ అండ్ పారానార్మల్ పార్క్ అనే నెట్ఫ్లిక్స్ యానిమేటెడ్ షోను లక్ష్యంగా చేసుకున్నారు. ఈ సిరీస్లో ఒక ట్రాన్స్జెండర్ ప్రధాన పాత్ర ఉన్నట్లు పేర్కొన్నారు. ఇప్పటి వరకు నెట్ఫ్లిక్స్ సంస్థ ఈ విమర్శలపై ఎటువంటి అధికారిక ప్రతిస్పందన ఇవ్వలేదు. కానీ మీడియాలో ఇది విలువల స్వేచ్ఛ మరియు పిల్లల రక్షణ అనే చర్చకు దారితీసింది. కొలరాడో రాష్ట్రం, అమెరికా క్యాథలిక్ ప్రీకే పాఠశాల తీర్పు. అక్టోబర్ మూడున పదవ Circuit Court of Appeals Colorado రాష్ట్రం మరియు ఎల్జీబీటీక్యూ హక్కుల పక్షంలో తీర్పు ఇచ్చింది. రాష్ట్ర ప్రీ కే కార్యక్రమంలో పాల్గొనే పాఠశాలలు లైంగిక లేదా లింగ గుర్తింపు ఆధారంగా విద్యార్థులను తిరస్కరించకూడదని కోర్టు స్పష్టం చేసింది. కేథలిక్ పాఠశాలలు తమ మత విశ్వాసాలను ఉల్లంఘించకుండా ఈ నిబంధనలను పాటించాల్సిన అవసరం ఉందని కోర్టు పేర్కొంది. ఈ తీర్పు మత స్వేచ్ఛ మరియు సమానత్వం మధ్య సమతుల్యతలను సాధించడానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ కేసు దేశవ్యాప్తంగా చర్చలకు దారితీస్తుంది.
Cathedral of Nativity of Christ, Egypt, Middle ఈస్ట్లో అతిపెద్ద చర్చ్. ఈ చర్చ్ మిడిల్ ఈస్ట్లో అత్యంత పెద్ద చర్చ్గా గుర్తించబడింది. ఈ చర్చ్ కైరోలోని నూతన పరిపాలన రాజధానిలో నిర్మించబడింది. ఈ చర్చ్ సుమారు ఎనిమిది వేల రెండు వందల మంది ప్రార్థనలకు సామర్థ్యం కలిగి ఉంది. ఈ చర్చ్ ఆర్థిక, సామాజిక మరియు మత సంబంధిత కార్యక్రమాలకు కేంద్రంగా నిలుస్తుంది. టోల్వో కంటెన్ కోపెన్ హగెన్ అత్యంత చిన్న చర్చ్. టోల్వో కంటెన్ చర్చ్ కోపెన్ హగెన్ నగరంలో నార్డ్ హవెన్ ప్రాంతంలో ఉంది. ఈ చర్చ్ సుమారు డెబ్బై ఆరు చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇది ప్రపంచంలో అత్యంత చిన్న చర్చిగా పరిగణించబడుతుంది. పన్నెండు కోణాల చెక్క నిర్మాణం సహజ కాంతి ప్రవాహం ద్వారా వెలుగుతుంది. వివాహాలు, బాప్తీసాలు మరియు వ్యక్తిగత ఆధ్యాత్మిక సేవల కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. రీసైకిల్ చెక్కతో నిర్మించిన ఈ చర్చ్ మొబైల్ చర్చ్గా కూడా పరిగణించబడుతుంది. ఇది సుస్థిరతను ప్రోత్సహిస్తుంది. స్లోవేకియా సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ సవరణ. సెప్టెంబర్ ఇరవై రెండు స్లోవేకియాలో పార్లమెంట్ రాజ్యాంగంలో సవరణ చేసింది. ఈ సవరణ ద్వారా స్లోవేకియా రాజ్యాంగంలో రెండు లింగాలు మాత్రమే ఉండాలి, పురుషుడు మరియు స్త్రీ. వివాహము మరియు దత్తత కోసం భిన్న లింగ జంటలే అంగీకారం అయ్యారు. ఇది ఎల్జీబీటీక్యూ ప్లస్ సమాజానికి ప్రతికూలంగా భావించబడుతుంది. ఈ సవరణపై మానవ హక్కుల సంఘాలు మరియు అంతర్జాతీయ సమాజం తీవ్రంగా స్పందించారు. ఇది ఎల్జీబీటీక్యూ హక్కులపై పెద్ద ఎదురుదెబ్బగా పరిగణించబడుతుంది. ఉత్తర కొరియాలో రెండు సంవత్సరాల చిన్నారికి జీవితకాలపు జైలు శిక్ష. రెండు వేల పంతొమ్మిదిలో ఉత్తర కొరియాలో ఒక రెండు సంవత్సరాల చిన్నారి తన తల్లిదండ్రులతో కలిసి Bible కలిగి ఉన్నందుకు జీవితకాల కారాగార శిక్షకు గురయ్యారు. ఉత్తర కొరియా రాజ్యాంగంలో మత స్వేచ్ఛపై, మత ప్రవర్తనపై తీవ్ర నియంత్రణలు ఉన్నాయి. ఉత్తర కొరియాలో యాభై వేల నుండి డెబ్బై వేల వరకు క్రైస్తవులు కారాగారాల్లో ఉన్నారని అమెరికా రాష్ట్ర విభాగం నివేదికలు పేర్కొన్నాయి. ఈ సంఘటన ప్రపంచవ్యాప్తంగా మత స్వేచ్ఛపై ఆందోళనను రేకెత్తిస్తుంది మరియు ఉత్తర కొరియాలో మతపరమైన వేధింపులపై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. భారత క్రైస్తవ వార్తలు. ఢిల్లీలో క్రైస్తవుల ఏకమత ప్రార్థనా సమావేశం అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా ప్రత్యేక ప్రార్థన జరిగింది. Pray for India Pilgrims of Hope పేరుతో కార్యక్రమం నిర్వహించారు. సుమారు ఏడు వందల మంది క్రైస్తవులు ఇందులో పాల్గొన్నారు. కేథలిక్, ప్రొటెస్టెంట్, ఆర్థడాక్స్ నాయకులు ఒకే వేదికపై వచ్చారు. శాంతి, ఐక్యత, పర్యావరణ సంరక్షణపై పిలుపునిచ్చారు. రాబోయే నెలల్లో దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని ప్రకటించారు. మధ్యప్రదేశ్ కోర్టు అనుమతి. ఖర్గోన్ జిల్లాలో ఆత్మిక జాగృతి మహోత్సవానికి అనుమతి నిరాకరించారు. మహోత్సవానికి అనుమతి ఇవ్వకపోవడంతో క్రైస్తవ సంఘాలు కోర్టును ఆశ్రయించాయి. హైకోర్టు జోక్యం చేసుకొని సభ జరగడానికి అనుమతి ఇచ్చింది. స్థానిక క్రైస్తవులు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. ఆరాధనా స్వేచ్ఛను రక్షించిన తీర్పు అని వారు పేర్కొన్నారు. మహోత్సవం శాంతియుతంగా నిర్వహించబడింది.
ఛత్తీస్గఢ్ హౌస్ చర్చిలపై పరిమితులు. రాయ్పూర్లో ఇంటింటి ప్రార్థనా సమావేశాలకు నిషేధం విధించారు. అనుమతులు లేకుండా ప్రార్థనలు జరగరాదని పోలీసులు హెచ్చరించారు. కొంతమంది పాస్టర్లను, మత పెద్దలను అదుపులోకి తీసుకున్నారు. క్రైస్తవ సంఘాలు దీనిపై ఆందోళన వ్యక్తం చేశాయి. ఆరాధన స్వేచ్ఛను గౌరవించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ అంశంపై మానవ హక్కుల సంస్థలు కూడా దృష్టి పెట్టాయి. పంజాబ్లో క్రైస్తవ నాయకత్వం సమావేశం. లుధియానాలో రెండు వందలకు పైగా పాస్టర్లు సమావేశమయ్యారు. ఇరవై ఆరు కంటే ఎక్కువ మత నాయకులు ఇందులో పాల్గొన్నారు. ఐక్యత, న్యాయం, శాంతి ప్రధాన అజెండాగా చర్చించారు. ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశారు. విశ్వాసం బలపరచడంలో సమన్వయం అవసరమని నిర్ణయించారు. భవిష్యత్తులో సహకార కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆరాధన స్వేచ్ఛపై ఆందోళనలు. అనేక రాష్ట్రాల్లో యాంటీ కన్వర్షన్ చట్టాలు ఉపయోగిస్తున్నారు. క్రైస్తవ సమావేశాలను అడ్డుకోవడం జరుగుతుంది. పాస్టర్లపై బెదిరింపులు పెరుగుతున్నాయి. ప్రార్థనలకు అనుమతి నిరాకరించబడుతుంది. ఆందోళన కలిగిస్తుంది. విశ్వాసులు స్వేచ్ఛగా ఆరాధించేందుకు హక్కులు కల్పించాలని కోరుతున్నారు. మానవ హక్కుల సంస్థలు కూడా దీనిపై దృష్టి సారిస్తున్నారు. ఈరోజు క్రైస్తవ ప్రపంచం నుంచి ప్రధాన వార్తలు ఇవే. గుర్తుంచుకోండి, అంధకారంలో వెలుగుగా, విభజనలో శాంతిగా ప్రతి చోట క్రీస్తుకు సాక్షులమే నిలబడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Faithline Media Works, spreading the light of truth, and you are the light of the world. God bless you.